Hi friends, welcome to Prabha Yanala. ఈరోజు తెలంగాణ స్పెషల్ అయిన సర్వపిండి ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. హాఫ్ కప్ వేయించిన పల్లీలు తీసుకోవాలి. పావు కప్పు శనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 కప్స్ బియ్యపిండిని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ని పొడవుగా వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చేత్తో ఆనియన్ పీసెస్ని విడివిడిగా అయ్యేటట్లు పిసికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 కప్ కట్ చేసుకున్న కరివేపాకుని, తర్వాత ఇక్కడ 1 కప్ పల్లీలు ఉన్నాయి కానీ హాఫ్ కప్ పల్లీలు మాత్రమే తీసుకోండి. దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్స్ తీసుకోండి. తర్వాత బియ్యపిండిలో 2 స్పూన్స్ కారపొడి, 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ పసుపు, కొన్ని వేయించిన నువ్వులు లేకపోతే పచ్చి నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్ పల్లీలు, తర్వాత ఆనియన్ పీసెస్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పావు కప్పు శనగపప్పు వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నట్లయితే స్మూత్గా వస్తుంది పిండి. అయితే కావలసినన్ని వాటర్ వేసుకొని పిండిని మొత్తం అన్నీ వేసుకున్నవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకొని ఒక ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కావలసిన ఒక గిన్నెను తీసుకోవాలి. గిన్నెను తీసుకొని అందులో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లు చూసుకోవాలి చేత్తో. తర్వాత కావలసినంత పిండిని తీసుకోవాలి. కొంచెం పలసగా కావాలనుకుంటే కొంచెం పిండిని తీసుకోండి, కొంచెం మందంగా కావాలనుకుంటే ఎక్కువ పిండిని తీసుకొని వీడియోలో చూపించినట్లు ప్రెస్ చేసుకోవాలి. గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలా పిండిని ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. కిడ్స్ చిన్న పిల్లలు ఉన్నట్లయితే కొంచెం మందంగా చేసుకోండి, వాళ్ళకు తిననీకి వీలుగా ఉంటుంది. కాస్త పెద్దవాళ్ళు క్రిస్పీగా కావాలనుకుంటే పలసగా చేసుకోండి. అయితే చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే సర్వపిండి చాలా బాగా ఉడుకుతుంది. అందులో 1 డ్రాప్ లేదా 2 డ్రాప్ ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. వేసుకుంటే ఆయిల్ పిండిలో పడి చాలా టేస్టీగా బాయిల్ అవుతుంది.
అన్ని హోల్సుల్లో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. అయితే ఈ సర్వపిండినే గిన్నెప్ప, తపాలా చెక్క, కారపిండి అప్పం, తెలంగాణలో సర్వపిండి అని పిలుస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మొత్తం రంధ్రాల్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ను వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి స్టవ్ పైన. కొద్దిసేపటి తర్వాత మూత తీస్తూ చూస్తూ ఉండాలి. తర్వాత ఇదే విధంగా మనకి క్రిస్పీగా కావాలనుకుంటే ఒక ప్యాన్ని తీసుకొని ఆ ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని దానిపైన కొంచెం పిండి మాత్రమే పెట్టుకొని పల్సగా చేసుకోవాలి సర్వపిండిని. అయితే ఇలా పల్సగా చేసుకొని మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని చేత్తో తర్వాత చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి. అయితే మనకి క్రిస్పీగా కావాలనుకుంటే ఈ ప్యాన్ పైన ఎంత పలసగా అయినా చేసుకొని చాలా క్రిస్పీగా కాల్చుకోవచ్చు సర్వపిండిని. అయితే పిండిని మాత్రం లూజుగా కలుపుకోకండి, మీడియంగా కలుపుకోండి. ఎందుకంటే లూజుగా కలిపినట్లయితే మనకి ప్రెస్ చేయడానికి చేతికి అతుక్కుంటుంది పిండి. కాస్త మీడియంగా కలుపుకున్నట్లయితే మనం ప్రెస్ చేసుకోవచ్చు. అయితే ప్యాన్ పైన ప్రెస్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్లో 1 or 2 drops oil వేసుకోవాలి. తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఈ మొత్తం పిండిని మన దగ్గర ఉన్న కడాయిలో మరియు అదే గిన్నెలో ఇలా ఇదే విధంగా చపాతీ చేసే ప్యాన్పై ఇలాగే ఒత్తుకొని మొత్తం పిండిని మనకి పలసగా కావాలనుకుంటే, క్రిస్పీగా కావాలనుకుంటే పలసగా ఒత్తుకోవాలి పిండిని. మందంగా కావాలనుకుంటే గిన్నెలో పెట్టుకొని మందంగా ఒత్తి వన్ సైడ్ మాత్రమే కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ గిన్నెలో పెట్టుకున్నది ఇది ఉడికింది చూడండి. మనము ఇది టర్న్ చేసుకోవడానికి వీలు కాదు, ఎందుకంటే గిన్నె కాబట్టి. అదే ప్యాన్ అనుకోండి, టర్న్ చేసి కాల్చుకోవచ్చు. అప్పుడు 2 సైడ్స్ కాలుతుంది కాబట్టి ఆ సర్వపిండి క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. అయితే మొత్తం పిండిని ఇదే విధంగా మన ఇంట్లో ఉన్న వాటిపై, అంటే ప్యాన్ పైన, కడాయిలోన, గిన్నెల్లో దేనిలోనైనా చేసుకోవచ్చు. మనం చూసుకొని కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ పిండి ప్రెస్ చేసుకొని చేసుకోవాలి. క్రిస్పీగా కావాలనుకుంటే ప్యాన్ పైన చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇక్కడ నాకు 6 వరకు అయ్యాయి.
ఒక 4 మాత్రం చూపించాను. ఇక మిగతావి ఒకటి కడాయిలో, ఇంకొకటి ప్యాన్లోనే ఉంది. వేడివేడిగా ఉన్నాయి కాబట్టి వాటిని తీయలేదు, అప్పటికే లేట్ అవుతుందనేసి ఈ 4 మాత్రమే చూపించాను. ఇక్కడ శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చాలా బాగా సర్వపిండిలో ఉడుకుతుంది. అయితే మనకి పల్లీలు, శనగపప్పు ఇష్టం లేనట్టయితే ఇన్స్టెంట్గా బియ్యం పిండిలో జీలకర్ర, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పసుపు వేసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఆ సర్వపిండి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒకసారి, మీకు ఎలా ఇష్టం అనిపిస్తే అలా ఈ వీడియోలో చూపించినట్లు ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది సర్వపిండి. ఈ సర్వపిండిని టీ టైంలోనూ స్నాక్గాను తీసుకోవచ్చు. ఇది హెల్దీ రెసిపీ. అయితే ఈ తెలంగాణ స్పెషల్ అయిన సర్వపిండిని పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అయితే మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Bye friends.